నా కష్టాలకి కనికరం లేదు. ఒక సమస్యకి సరిగ్గా 10 మార్గాలుంటాయి అంటారు. కానీ సరైన మార్గం ఒక్కటి కూడా నాకు కనిపించడం లేదు అనుకుని చావే మార్గం అనుకునేటప్పుడు ఒక్కసారి శ్మశాన వాటికలోని కాటి కాపరితో మాట్లాడు. ఛీఛీ, అతనితో ఏం మాట్లాడాలి అనిపిస్తే శవాలను పోస్ట్ మార్టం చేసే వ్యక్తితో ఓసారి మాట్లాడు. అదీ కాదంటే కనీసం ఒక అంబులెన్స్ డ్రైవర్తో మాట్లాడు. నీ సమస్యకి మార్గం దొరుకుతుందని చెప్పను. కానీ నీ నిర్ణయం మాత్రం మార్చుకుంటావని చెప్పగలను. నీకేమైనా పిచ్చా? వీళ్ళు ఆర్థికంగానో ఇంకే రకంగానో సహాయం చేయలేరు. అలాంటి వాళ్ళతో మాట్లాడి ఏం ప్రయోజనం అంటారా? ప్రతిసారి జీవితం అంటే సోకాల్డ్ ప్రవక్తల దగ్గరో, సక్సెస్ని సాధించిన సెలబ్రిటీల దగ్గరో కాదు చూసి నేర్చుకోవాల్సింది. కాబట్టి పరిష్కారం చూపే వారితో మాట్లాడకపోయినా సరే నీ నిర్ణయం మారే వ్యక్తులతోనైనా మాట్లాడు.